రాయము. మొదటి వాడును కడపటి వాడునయుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలిగిన దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో వీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. చదువుకున్న లేఖన భాగాలు మనం పరిశీలన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఆయన సంఘాలకు లేఖలు రాసినట్లుగా చూస్తాయి. ఎందుకంటే ఈ ప్రకటన గ్రంథంలో మనం గమనించినప్పుడు భక్తుడైనటువంటి యోహాను ఆయన ఎక్కడున్నాడు అంటే ఎక్కడున్నాడండి? పత్మాసు ద్వీపంలో ఆయన పరవాసిగా ఉంటూ వచ్చాడు. అంటే జన సంచారం ఏమీ లేదని చెప్పొచ్చు. ఏం లేదు అక్కడ, జన సంచారము ఏమీ లేదు. ఆ ఒక్కడిని ఏం చేశారంటే బందీగా పడేశారు అక్కడ. యోహాను యొక్క దినాలు మనం చూసుకున్నట్లయితే యోహాను భక్తులు కూడా ఏం చేశారంటే తీసుకెళ్లి పత్మాసులో ఆయన పడేశారు. పత్మాసులో పడేసినప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షత ఆయన కలిగి మరి రాయడం చూస్తాం మనం ఈ లేఖలన్నింటినీ కూడా. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షమయ్యాడట. ప్రత్యక్షమైనప్పుడు అక్కడ రాస్తాడు మొదటి అధ్యాయంలో ఏమంటే, నాతో మాట్లాడుచున్న వాని స్వరం ఏంటో అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేటట. చూస్తే ఆయనకు ఒక ప్రత్యక్షత కనిపించింది. ఏంటది? యేసుక్రీస్తు ప్రభు వారు ఏ ప్రభువుతో అయితే వాళ్ళు తిరుగుతూ వచ్చారో, ఏ ప్రభువుతో అయితే వాళ్ళు మాట్లాడుతూ వచ్చారో, ఏ ప్రభువుతో కలిసి ఆయన పరిచయంలో పాల్గొంటూ వచ్చినారు, ఏ ప్రభు చేత అయితే వారు ఏర్పరచబడిన వారు ఉంటూ వచ్చినారు, ఆ ప్రభువుని ప్రత్యేకంగా చూస్తున్నాడు. ఆ ప్రభువు చెప్తూ ఉన్నాడు చూడండి. ఆ చెప్పిన మాటని ఇక్కడ చూసుకుని మళ్ళా మనం చదివే లేఖన భాగంలో పోతాం. మొదటి అధ్యాయము ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం చూడండి, పదిహేడవ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల ఎదుట పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఇది యేసు క్రీస్తు ప్రభువారు యోహానికి ఆ ప్రత్యక్షత తెలియపరుస్తూ వచ్చారు. కాబట్టి చాలా సార్లు మనము ఈ ప్రపంచంలో ఉన్నాం కదా, చాలా సార్లు ఏమనుకుంటామంటే శ్రమల గుండా నేనే వెళ్తున్నాను, నాకీ బాధలన్నీ, నాకే కష్టాలన్నీ. ఎవరికంటే కష్టాలు బాబా? ఎవరి కష్టాలు? ఎవరికమ్మా కష్టాలు? నాకే కష్టాలు అనుకుంటాం లేదా? అనుకుంటాం లేదా? చాలా సార్లు అనుకుంటాం, నాకే ఈ శ్రమలు. అరే ఎవ్వ అందరూ నాకే వస్తాయి ఇవన్నీ, ఈ కష్టాలు నాకే రావాలా, ఈ బాధలు నాకే రావాలా అనుకుంటాం. అయితే గుర్తుంచుకోవాలి, యేసు ప్రభు వారు ఏమన్నాడంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు ఆ ఎవరితో ఉన్నాను? నేను మీతో కూడా ఉన్నాను. అందుకని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు యోహాను భక్తుడు ఒకసారి, నాయనా ఆ ఆ సిలువలో నా మరణాన్ని చూస్తున్నావు కదా, నేను తిరిగి లేచిన అనుభవాలు ఇవన్నీ కూడా ఒక బహుశా మర్చిపోయావేమో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏమైపోయినావు? పత్మాసులు పరవాసు అయిపోయి వంటోడు అయిపోయినావు. కాబట్టి బహుశా నువ్వు అనుకుంటున్నావేమో ఇక యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ లేరు అనుకుంటున్నావేమో. ఏ ప్రభునైతే నువ్వు చూస్తూ వచ్చినావో, ఏ ప్రభు అయితే నీ కళ్ళ ముందు ఆయన మరణం యొక్క అనుభవం గుండా వెళ్తూ వచ్చినాడు, ఏ ప్రభు అయితే తిరిగి లేచినాడో ఆ ప్రభువు సజీవుడు, యుగ యుగములకు సజీవుడు. ఎవరైనా యుగ యుగములకు సజీవుడైనా అని జ్ఞాపకం చేస్తుంది. ఈ సజీవుడైన ప్రభువుని చూసినప్పుడట యోహాను భక్తుడు అంటాడు, చచ్చిన వారి వలె ఆయన పాదలేత. ఈనాడు చాలా మంది క్రైస్తవులు లోకాన్ని విడిచిపోవట్లేదు. కారణం ఏంటి తెలుసా? తిరిగి లేచిన ప్రభువుని వాళ్ళు చూడలేదు కాబట్టి. అర్థమవుతుందంటారా? పునరుత్థానుడైనటువంటి క్రీస్తు ప్రభువును మీరు ఆత్మీయమైన నేత్రాలు చూస్తే భౌతికమైన ఆలోచనలకు, భౌతికమైనటువంటి పరిస్థితులకు చచ్చిపోయి ఆయన పాదలేదు పడిపోతారు, ప్రభా ఈ లోకంలో చచ్చిపోయినాయి అని. ఇక ఇక ఈ లోకం కాదు నాది. అందుకని పౌలు భక్తులు అంటాడు, నేను ఆయనతో కూడా సిలువలో ఇక్కడ బ్రతికిన వాడిని నేను కాదు, క్రీస్తే నా యందు జీవించు. చాలా మంది జీవితాల్లో ఈ అనుభవం నేడు దినా లేదు. కారణం ఏంటి తెలుసా? పునరుత్థానుడైన క్రీస్తు ప్రభువుని చూడ. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తులు అంటాడు, చూద్దాం రండి ఒకసారి ఆ మాట చూసుకుని మనం ఇక్కడికి వస్తాం, మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చాలా శ్రేష్టమైన సంగతులతో పౌలు భక్తులు మాట్లాడతాడట. ఫిలిప్పీలో ఉన్న సంఘంతో మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట చూద్దాం. మూడవ అధ్యాయం ఏడు నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. చూడు, పౌలు భక్తుల యొక్క జీవితాన్ని గమనిస్తే ఆయన అంటున్నాడు, నాకు ఏవేవి లాభకరమైనవో వాటిని ఎలా ఎంచుకున్నాను? నష్టముగా ఎంచుకున్నాను. క్రీస్తు ప్రస్తుత దినాల్లో సమాజం ఎలా ఉందంటే ఆ ఏవేవి లాభకరమైన వాటి లాభకరంగా నేర్చుకున్నారు. క్రీస్తు ప్రభు లేకపోయినా పర్వాలేదు. క్రీస్తు ప్రభు ఎక్కడంటే సంఘంలో మాత్రమే, క్రీస్తు ప్రభు ఎక్కడంటే ఆదివారం మాత్రమే, క్రీస్తు ప్రభు ఎక్కడంటే విశ్వాసంలో మాత్రమే, లోకంలో కాదు, ఉద్యోగంలో కాదు, వైద్యంలో కాదు. కాబట్టి అన్ని విషయాలు ప్రభువుని పక్కన పెట్టి నేడు దినాల్లో లాభకరమైన వాటి కొరకు క్రైస్తవ సమాజంలో చాలా మంది కొనసాగుతుంది. కానీ పౌలు భక్తుడు అంటాడు, నాకు ఏమేమి లాభకరమో వాటిని ప్రభు కొరకు ఎలాగెంచుకున్నాను? నష్టముగా ఎంచుకున్నాను. ఇంకేంటట చూద్దామండి. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. కాబట్టి లోకంలో ఏమి పోయినా పర్వాలేదు, నాకేం కావాలంటే క్రీస్తుని గురించిన జ్ఞానం కావాలి. ఏం కావాలట? యేసు ప్రభువుని గురించినటువంటి జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానాన్ని సంపాదించడం కొరకు లాభకరమైన వాటిని ఎలా ఎంచుకుంటున్నాడు? నష్టంగా ఎంచుకుంటున్నాడు. అన్ని నష్టాలే, అన్ని నష్టాలే. ఏవేవి లాభకరమో వాటి అన్నింటినీ విడిచిపెడుతూ ఉన్నాడు. ఏం సంపాదించుకుంటావా అంటే అంటున్నాడు క్రీస్తు యొక్క జ్ఞానం. ఏం సంపాదించుకోవాలంటే క్రీస్తు జ్ఞానం. ఒకటి క్రీస్తు జ్ఞానం, ఆయన నష్టపుచ్చుకున్న కారణం. రెండవది తొమ్మిదో వచనం, క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసం వలన నీతి, అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడినై ఆయన యందు అగపడు నిమిత్తము.
నా నీతి కాక అందరి విశ్వాసము వలనైన నీతి విశ్వాసమును బట్టి దేవుడు గలవాడనై అగపడు నిమిత్తం.
చూడండి, ఒకటి క్రీస్తును సంపాదించుకోవాలి, రెండు క్రీస్తుని గురించి జ్ఞానం సంపాదించుకోవాలి. ఈ రెండింటిని సంపాదించుకుని ఏమవ్వాలట? దేవుడిలో నేను కనపడాలా, లోకంలో కాదు. ఎక్కడ కనపడాలా? యేసు ప్రభువులో నేను కనపడాలి. అంటే నన్ను చూస్తున్న వారికి ఎవరు కనపడాలంటే నా ప్రభు కనపడాలి. దాని కొరకు ఎంతైనా నేను నష్టపోతాను. ఎంత నష్టపోతాను పౌలు గారు అంటే ఆయన అంటాడు, ఎంతైనా నష్టపోతాను. ఎందుకంటే సగటు. ఇంకేంటంట, ఇంకా కొంచెం ముందుకు వెళదాం. ఏ విధము చేతనైనను మృతుల్లో నాకు పునరుత్థానము కలుగువలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడునై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము.
ఏ విధంగా ఆయన ఎరుగుని
ఇప్పుడు క్రీస్తు యొక్క జ్ఞానము మనకు రావాలంటే ఏం చేయాలా? క్రీస్తు ప్రభుని ఎరగాలి. క్రీస్తు ప్రభుని ఎరగాలి. అందుకని అంటాడు ఆయనను ఆయన మరణమును ఎరుగు నిమిత్తము. ఆయన తెలుసుకుని అంటున్నాడు, ఆయన మరణాన్ని కూడా మరణాన్ని కూడా తెలుసుకుంటామండి. చూడండి, మీరు ఒక టీ పెట్టించారు అనుకోండి, ఆ టీ తీగ ఉందో చప్పగా ఉందో తెలియదు, ఏం చేయాలి? నేను తాగాలి. తాగితే ఆ అక్క మీరు టీ చాలా బాగా పెట్టారు, మీరు షుగర్ ఏం వేస్తారు, అక్క ఏ బ్రాండ్ వాడతారు, టీ పొడి చాలా బాగుంది అని అంటారు. అసలు నేను తాగలేదు అనుకోండి, అబ్బా మంచి వాసన వస్తుంది నాకు, టీ చాలా బాగుంది నాకు. టీ దేనికి బాగుంది? ముక్కు బాగుంది, నోటికి కాదు. దేనికి బాగుంది? ముక్కుకు వాసన వరకే తెలిసింది, రుచి వరకు తెలియలేదు. ప్రభు యొక్క మరణ అనుభవం రావాలంటే మరణం యొక్క అనుభవం అన్న వెళ్ళాలి, చచ్చిపోవాలి. అలాగే పౌలు చంపేశారు తెలుసా మీకు? ఈకోనియలో పౌలుని పట్టుకుని చంపేశారు. రాళ్ళతో కొడితే చచ్చాడు అనుకుని కుక్కని ఈడ్చినట్లుగా ఇచ్చారట. ఎక్కడి వరకు? ఊరు బయట వరకు. అక్కడ చూద్దాం, ఆ మాట కూడా చెబితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. దేవుని వాక్యంలో చాలా బాగా గమనించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఎక్కడ ఉంటుందనే సందర్భం ఏ పుస్తకంలో ఉంటుంది? అపోస్తుల కార్యాలు. ఉమ్.